Sagar into his last over.
ఒక గట్టిగా కొట్టే ప్రయత్నం, బాల్ కనెక్ట్ అవ్వలేదు బ్యాట్ కి, dot ball.
Try to play the reverse sweep, uh, straight to the keeper, no run there.
This is the final match.
Venkatakrishna గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే బ్యాట్స్మెన్స్ రెడీగా ఉండాలి. అందుకే సైడర్స్ కొద్దిగా గ్రౌండ్ లోపలికి పోతాం.
Eleven goals, third prize P G M elevens Allur. మీ టీం సభ్యులందరూ కూడా సభ్యులందరూ కూడా స్టేజ్ దగ్గర రావాలి. ఈరోజు మనం గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడిన
PGM elevens man of the match.
రెండు వేల రూపాయలు సారీ, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మళ్ళా ఇంకా వాళ్ళు సీఎం గారి దగ్గర వాళ్ళు వాళ్ళు అమౌంట్ అనౌన్స్ చేస్తున్నారు. సీఎం గారు, మీ బుల్స్ బుల్స్ మేనేజర్ సీఎం గారు రావాలి.
చేతుల మీదుగా ఫస్ట్ ప్రైజ్ అందుకుంటున్నారు విపుల్ కెప్టెన్ సాయి శేఖర్. Sponsor by two thousand man of the match.
మాకు కేటాయించారు. నిజంగా నిజంగా ఎక్కడ పబ్లిసిటీ కోరుకోలేదు. మొత్తం బాధ్యతలు సిద్ధు నువ్వు చూసుకోని చెప్పారు. ఇలాంటి గౌరవ ఎమ్మెల్యేకి మేము మా కేసీ తరపు నుంచి కేసీసీ తరపు నుంచి పేరు పేరున.
మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. వయసులో చిన్నవాళ్ళం, మాలాంటి వారిని మాలాంటి యువకుల్ని ప్రోత్సహిస్తూ ఈ రోజు కావలిలో ఉండే యువతలందరినీ కూడా ఈ శాపగ్రహంలో తీసుకొచ్చే విధంగా ఏర్పాట్లు చేసి భారీ విజయాన్ని భారీ విజయాన్ని టోర్నమెంట్ ఈ రోజు సీజన్ టూ భారీ విజయాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈ రోజు భారీ విజయం మాకు దక్కింది కేసీసీ టోర్నమెంట్ కి. ముఖ్యంగా మా కేసీసీ సభ్యులు కందకొండ ముదన్న గాని, అలాగే విక్రమన్న గాని, ఆలాసీరన్న గాని, మా టీం సభ్యులు కేసీసీ సభ్యులందరూ కూడా ఈ క్రికెట్ మ్యాచ్ ముఖ్యంగా కోచ్ రాజా గారు మాకు ఎంతో సహకారం అందించారు, ఎంతో సపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు అయితే మీ టీవీ ఫైవ్ మనోహర్ బృందం కూడా మాకు ఎంతగానో సహకారం అందించారు. మీ అందరూ కూడా విలేకరులందరూ కూడా ఇక్కడికి వచ్చిన విలేకరులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఉత్తేజం యువకుల్లో కావాలి. ఇలాంటి ఇలాంటి ఆనంద వాతావరణం ఈ కావలి నియోజకవర్గంలో ఉండాలి. ఈరోజు నేను గర్వంగా చెప్పగలను, ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఈరోజు మాటి మాటికి వినాలి, దయచేసి ఒక రెండు నిమిషాలు. మాటి మాటికి ఎందుకు నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను అనుకోవడం కాదు. కావలి నియోజకవర్గ ప్రజలు ఈరోజు అందరూ ముప్పై వేలు మెజార్టీగా మెజార్టీ ఇచ్చి ఓట్లు వేసి మెజార్టీ ఇచ్చి అన్నని ఎమ్మెల్యే గెలిపించారు కృష్ణారెడ్డి గారిని. ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం, ఏ అధికారి దగ్గర కూడా ఎన్నో సందర్భాలు చెప్పా, ఏ అధికారి దగ్గర కానీ ఏ కాంట్రాక్టర్లో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి సొమ్ము తాగినటువంటి ఎమ్మెల్యే ఉన్నారంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి గర్వంగా గర్వంగా చెప్పుకున్నా. ఇందులో ఎలాంటి ఎలాంటి సందేహం లేదు. మేము అందుకనే మేము అందుకనే ఎమ్మెల్యే గారికి ముందుండి సపోర్ట్ చేస్తాం. మాకు కావాల్సిందే నియోజకవర్గ అభివృద్ధి కావాలి. ఈ రాజకీయాలు పార్టీల విషయం పక్కన పెడదాం, నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి కావాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యాపారస్తులు ప్రశాంతంగా వారి వ్యాపారాలు చేసుకోవాలి. ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్కరి దగ్గర ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఎవరి పని వాళ్ళు మనం ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఈ రోజు కూడా ఈ టోర్నమెంట్ కి మా కేసీసీ తరఫున మేము నిర్వహించాం, మా కేసీసీ తరఫున మేము నిర్వహించాం. ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా మేము డొనేషన్ తీసుకోలేదు. ఎవరు బోర్డు వాళ్ళే కట్టుకున్నారు, వాళ్ళకి మేము ప్రేమను అందించాం. అలాగే సివి కార్పు వాళ్ళు వాళ్ళు మేమిచ్చే మ్యాన్ ఆఫ్ the match నమ్మకంతో పాటు ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అమౌంట్ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇచ్చారు. అలాగే ఒక చిన్న వ్యాపారి, టెంకాయలు వ్యాపారం చేసినటువంటి ఒక చిన్న వ్యాపారి పైకి రావాలి, పైకి రావాలి మీరు. ఒక చిన్న వ్యాపారి ప్రతి మ్యాచ్కి ఎనభై రెండు మ్యాచ్లు జరిగితే ప్రతి మ్యాచ్కి ఏడు కొబ్బరి నీరు అందించారండి. నిజంగా ఒక సామాన్య వ్యక్తి వచ్చి ముందుకు వచ్చి ఈ విధంగా అందించారు. నిజంగా ఇలాంటి వాళ్ళు స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా వచ్చి సహాయం చేశారు. ఇది కావాలి. అయితే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడతారు, దయచేసి.
K C C season two winners Vipul Elevens.
Republic దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున కావలి స్టేడియానికి ఒక కళ వచ్చింది. బహుశా ఈ స్టేడియం ఏర్పడిన తర్వాత ఇంత ఘనంగా టోర్నమెంట్లు జరగటం ఇదే ప్రథమం అని అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చాలా గేమ్స్, స్పోర్ట్స్ జరిగినప్పటికీ కూడా ఇంతటి చరిత్రను సృష్టించి ఈరోజు కేసీసీ వారు టోర్నమెంట్ నిర్వహించినందుకు కేసీసీ టోర్నమెంట్ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు ముప్పై రోజుల పాటు మిమ్మల్ని అందరినీ, కావలి పట్టణ ప్రజానీకాన్ని ఆనందింపజేయడానికి ఈరోజు టోర్నమెంట్ నిర్వహించి, రోజు కూడా క్రమశిక్షణతో మారుపేరుగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం అంటే సాధ్యమయ్యే పని కాదు. చాలా నిబద్ధత, చాలా క్రమశిక్షణ, తన అన్నీ కూడా ఉన్నప్పుడే దీన్ని నిర్వహించగలరు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కూడా నిర్వహించాలని కేసీసీ కమిటీ వారిని కూడా తెలియజేస్తూ, ఈరోజు గెలిచినటువంటి టీము, ఓడిపోయిన టీము అనేది కాదు, ఈ గెలుపు అంతా కూడా కావలి నియోజకవర్గానిదే. అందరూ కూడా కావలి నియోజకవర్గ ప్రజలే. మనందరం కూడా ఈ ఒక్కరోజే పోటీ, కాంపిటీషన్ ఉంటుంది. రేపటి నుంచి అందరం కూడా మిత్రులమే. కాబట్టి గెలిచిన టీముని, అంటే ఇప్పుడు ఓడిన టీము, గెలిచిన రెండు టీములు కూడా నా ఇంటికి అటు ఇటు వైపు ఉండేవాళ్ళే. ఒకరు ఇటు ట్రాక్ అటువైపు, ఒకవైపు ట్రాక్ ఇటువైపే. అంటే నేను గెలిచినట్టే, ఇద్దరు మా వాళ్ళే. ఆ? అందుకని మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా రన్నర్స్ ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, గేమ్ని బాగా వన్ సైడ్ అనిపించకుండా, టెంప్ట్గా, ప్రేక్షకులు ఎవ్వరు కూడా పక్కకు పోకుండా, టెంప్ట్ చేస్తూ, ఓడిపోతున్నట్టు అనిపిస్తూ, మళ్ళా గెలుస్తా అనిపిస్తూ, ఆఖరికి ఉర్రూతలూగిస్తూ పాకిస్తాన్ ఇండియా టీం లాగా ఆడి అందరినీ కూడా ఆకట్టుకున్నందుకు ప్లేయర్స్ అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కొంచెం ప్రోగ్రాం ఉంది.